Welcome to A V R T V news. Srikalahasti private travels బస్సులపై ఆకస్మిక తనిఖీలు. కర్నూలులో బస్సు దగ్ధమైన ఘటనను దృష్టిలో ఉంచుకొని తిరుపతి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు శనివారం రాత్రి శ్రీకాళహస్తి ఏపీ సీడ్స్ వద్ద ప్రైవేటు ట్రావెల్స్ బస్సులపై అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తున్నారు. శ్రీకాళహస్తి డిఎస్పీ కె నరసింహమూర్తి.
నమస్కారం. మనకు తెలుసు, నిన్నటి రోజు కర్నూలు జిల్లాలో ఒక ఘోర సంఘటన, బస్సు ప్రమాదంలో దాదాపు పంతొమ్మిది మంది చనిపోయారు. ఈ సంఘటన దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రైవేట్ బస్సుల్లో భద్రతా ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి?
కొని ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రతి ఒక్క వాహనాన్ని కూడా భద్రతా పరంగా క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరుగుతుంది. ఈరోజు శ్రీకాళహస్తిలో డిఎస్పి గారి ఆధ్వర్యంలో ఆ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అట్లాగే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి మేము ఈ మన కాళహస్తి నుంచి రోజు ఎనిమిది వెహికల్స్ బయలుదేరుతున్నాయి ఇక్కడ నుంచి హైదరాబాద్కు, అట్లా వేరే ప్లేసెస్కి. వాటికన్నిటికి కూడా ముఖ్యంగా.
తనిఖీలు నిర్వహిస్తున్నారు. శ్రీకాళహస్తి డిఎస్పీ కె నరసింహమూర్తి, మోటార్ వెహికల్ అధికారి దామోదర్ నాయుడు, శ్రీకాళహస్తి వన్ టౌన్ సీఐ ప్రకాష్ కుమార్ నేతృత్వంలో దాడులు కొనసాగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చోటు చేసుకుంటున్న ప్రైవేటు బస్సు ప్రమాదాలను దృష్టిలో ఉంచుకొని ఈ తనిఖీలు చేపట్టినట్లు అధికారులు తెలిపారు. వాహన పత్రాలు, లగేజ్ పరిమితి, అత్యవసర ద్వారాలు సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా అని వంటి అంశాలను క్షుణ్ణంగా పరిశీలిస్తూ డ్రైవర్లకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కూడా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో వన్ టౌన్ ఎస్ఐ కె రవి, కె వెంకటరమణ, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. AVR TV reporter Zakir.